Hi friends, welcome back to my channel. పెళ్లి మండపం చూసారండి, ఎంత గ్రాండ్గా ఉందో. అసలు పెళ్ళికొడుక్కి స్వాగతం ఇవ్వటం కూడా అంత గ్రాండ్గా ఉందండి. కారులో తీసుకొచ్చారనమాట ఊరేగింపుగా. చక్కగా మంగళ వాయిద్యాలు, తర్వాత దీపావళి పటాసులతో సహా చక్కగా పెళ్ళికొడుకుని తీసుకొచ్చారండి. చాలా బాగా జరిగింది ఈ వేడుక. అలాగే వచ్చిన వాళ్ళందరినీ వియ్యాల వారు చాలా చక్కగా పలకరించారండి, ప్రతి ఒక్కళ్ళని అనమాట. ఊరికే ఆ వియ్యాల వారి వరకే కాకుండా మొత్తం వచ్చిన వాళ్ళందరినీ పలకరించి అందరికీ చక్కగా జ్యూసులు అవి ఇస్తూ, అంటే welcome drink అనుకోండి, అలా అనమాట చేశారనమాట. తర్వాత పెళ్ళికొడుక్కి దిష్టి తీసి కాళ్ళు కడిగి లోపలికి తీసుకెళ్లారండి. ఈ వేడుకైతే చాలా బాగా జరిగిందండి. చూడండి మీరు కూడా ఎంత చక్కగా జరిగిందో. ఇలా అండి పెళ్ళిలో మన సాంప్రదాయబద్ధమైన పద్ధతులు అయితే చాలా బాగుంటాయండి. మనం చూడడానికి బాగుంటాయి, పాల్గొనడానికి బాగుంటాయి, అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి అయితే చాలా బాగుంటాయండి. మీకు కూడా నచ్చిందండి ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పెళ్లి వేడుకైతే చాలా అద్భుతంగా ఉందండి, చాలా బాగా జరిగిందనమాట. ఎప్పుడైనా సరే అండి, అలా సంతోషంగా జరిగితే అందరూ సంతోషిస్తారు. వచ్చిన వాళ్ళకి వేడుక, జరిపించుకునే వాళ్ళకి వేడుక, చూసే వాళ్ళకి ముచ్చటగా ఉంటుందండి. ఏమంటారు? మీకేమనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. కళ్యాణ మండపం అయితే చాలా బాగుందండి. చక్కగా డెకరేషన్ అయితే పువ్వులన్నీ కూడా మంచి, అంటే ఆర్టిఫిషియల్ కాకుండా సహజ సిద్ధమైన పూలతో డెకరేషన్ చేశారు. Thank you.